అందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు జిల్లా మిద్దె తోటలు, మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో ట్రెజరర్ అండి. మనం రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము, గుంటూరు జిల్లా మిద్దె తోటల కింద. దాంట్లో మనం మన గ్రూప్ మెంబర్లవి వీడియోలు తీసి గార్డెన్లు, టెర్రస్ గార్డెన్లు కానీ, కిచెన్ గార్డెన్ కానీ, అన్ని గార్డెన్స్ వీడియోలు తీసి వాటిని అప్లోడ్ చేస్తున్నాం. అది దేని ఉద్దేశం అంటే మన గార్డెన్స్ చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా పెంచుకుంటారనే ఉద్దేశం. తర్వాత దాంట్లో భాగంగా ఈరోజు మనం ఆరగ్రహారంలో ఉండే మారేమళ్ళ విజయశ్రీ గారి ఇంటికి వచ్చాము. విజయశ్రీ గారు వారి అనుభవాలు అవన్నీ మనతో పంచుకుంటారు. విజయశ్రీ గారు,
నమస్తే అండి. నా పేరు విజయశ్రీ. ఆరగ్రహారంలో ఉంటానండి. నేను 2 ఇయర్స్ అవుతుంది గార్డెనింగ్ స్టార్ట్ చేసి. గుంటూరు జిల్లా మిద్దె తోటల్లో నేను ఒక గ్రూప్ మెంబర్నండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది మా ఈ బుజ్జి గార్డెన్ మీ అందరికీ పరిచయం చేస్తున్నందుకు. సార్కి thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మేడం గారికి, మీకు అందరికీ.
వైట్ ఉంది, పర్పుల్, ఇది ముద్ద, ముద్ద తెలుపు, ముద్ద వైట్,
పర్పుల్ కలర్, ముద్ద వైట్ అండి, ఒంటి రెక్క ముద్ద, స్కై బ్లూ ఉంది సార్, స్కై బ్లూ
ఒంటి రెక్క ముద్ద రెండు ఉన్నాయి. లైట్ వైట్,
గులాబీలు. ఇది కూడా మన గ్రూప్లో తీసుకున్నదే సార్, తీగ గులాబీ
తీగ గులాబీ బాగా వచ్చింది.
పూస్తుంది.
వచ్చాయి. ఇది అదే, ఇది కూడా అదే అన్న
ఇది మల్టీ కలర్ సార్.
Multi colour.
ఇది సన్నజాజి,
దానిమ్మ, దానిమ్మ, వీరజ
అవును సార్, దానిమ్మ, విరజాజి, కాగడమ్మ అంటే ఆరెంజ్ కలర్,
ఇది నిమ్మ వెరైటీ కదా, స్వీట్ లెమనా?
స్వీట్ లెమన్ సార్ ఇది.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది వేసి?
ఇది 2 ఇయర్స్ అవుతుంది సార్.
డిసెంబర్.
డిసెంబరాలు బ్లూ కలర్, దొంతర మల్లె అండి ఇది. బంతి మన గ్రూప్లో ఇచ్చినవే సార్ ఈ నారు మొక్కలన్నీ.
మిరబ్బంతి, కారబంతి అంటారు అది. తెల్ల బంతారాలు బాగా పూసాయండి.
వైట్ మందార, అవును సార్, వస్తాయి సార్.
రోజు పూస్తాయా ఇంట్లో? బాగుంది. కనకాంబరం.
కనకాంబరం, ఇది గుండు మల్లె సార్.
ఇవి కూడా ఎన్ని సంవత్సరాలు అయిందండి గుండు మల్లె పెట్టి?
ఇవన్నీ అంతే సార్, ఆల్మోస్ట్ 2 years, 1.5 year అవుతుంది. ఇది నూరు వరహాలు సార్. ఇది లేడీ కనకాంబరం.
లిల్లీలు, రెయిన్ లిల్లీయా?
ఇది Rain lily sir. ఇది
రెయిన్ లిల్లీ. నిత్యమల్లి,
మొన్నే అయిపోయింది, ప్రూనింగ్ అది చేశాను.
నిత్యమల్లి వైట్, పింక్ ఉంది, వైట్ ఉంది, రెండు ఉన్నాయి.
నిత్య మళ్ళీ ఇందులో వైట్ కూడా ఉంది సార్. వైట్ రెండు రకాలు.
ఇది కంపోస్టా మేడం?
అవును సార్. ఇది డాబా క్లీన్ చేసిన ఎండిన ఆకులు, వేస్ట్ అదంతా కూడా ఇట్లా ఉంచేస్తాను. మొక్క పెట్టేటప్పుడు ఇవన్నీ అడుగును వేసేసి సాయిల్ మిక్స్ పైన వేసి మొక్క పెట్టేస్తాను. పత్తి మందారం.
పత్తి మందార లాగుందిగా, పూసిందా అండి?
అవును సార్. పూసింది సార్. మొన్న వీడియో కూడా పెట్టాను.
అదే అదే కలర్స్.
కట్టింగ్స్ ఉన్నాయి మేడం, ఏమన్నా గ్రాఫ్టింగ్ ఏమన్నా చేస్తున్నారా ఏంటి?
లేదు సార్, నాకు ఇంకా అంత దాకా వెళ్ళలేదు.
అంటే ఎప్పటికప్పుడు ప్రూనింగ్
అంటే ప్రూనింగ్ చేశాను.
ఓకే.
చేస్తున్నట్టున్నారు
ఆ ప్రూనింగ్ చేస్తే ఇట్లా వచ్చేసి చక్కగా బాగా వస్తాయి సార్.
మొగ్గలు బాగా. తులసి తులసి
స్టెమ్సేగా మేడం మొత్తం?
అవును.
ఓకే.
అంటే మామూలుగా మందార, ఈ పత్తి మందార మాత్రం మొక్కే.
ఇది లిల్లీ సార్. లిల్లీ ఇది.
లిల్లీ
ఇది వైట్ గన్నేరు.
వైట్ మందార.
దానిలోనే పొన్నగంటి కూడా వేశాను సార్.
అదే డిసెంబర్లో.
ఇది డిసెంబర్ గన్నేరు సార్. ఇది పింక్ కలర్. దీనిలోనే ఇంకా రెండు ఉన్నాయి. శివగన్నేరు వైట్ కలర్లో ఉంటుంది.
అది అదే టెంపుల్ ప్లాంట్ అంటారు, గుళ్ళల్లో అదే రెండు ఉన్నాయి అక్కడ.
అవును సార్. అలాగే సువర్ణ గన్నేరు, 3 రకాలు ఉన్నాయి గన్నేరులో.
అదే అదే అక్కడే ఉన్నాయి పెట్టుకుని.
దిల్బహార్ సార్ ఇది.
దిల్బహార్ సెంటు మల్లె అంటారు.
ఇది డిసెంబర్ అది సార్.
ఇది సేమా? సేమ్ కలర్.
డిసెంబర్ అది అందులో ఒక కలర్. ఈ మొక్క పేరు ఐడియా లేదు సార్. రెడ్గా పూస్తాయి పూలు. అవి చూడ్డానికి ఇట్లాగే ఉంటాయి. ఇది కాగడ మల్లె సార్. ఇది వచ్చేసి మందార పింక్.
పింక్ మందార, బంతులు, తెల్ల మందార, పారిజాతం, మామూలు పారిజాతం.
ఇది పారిజాతం సార్. ఇది
కానీ ఎన్ని సంవత్సరాలు అయింది మేడం ఇది కూడా?
1.5 ఇయర్ అవుతుంది సార్. ఇది కూడా మన గ్రూప్లో తీసుకున్నది.
బాగా వస్తుందా మేడం ఇది? పూలు బాగా.
బాగా వస్తాయి సార్ పూలు. నేను చక్కగా అష్టోత్తరం అది చేసుకుంటాను డైలీ.
ఇది మన దగ్గర వచ్చిందా?
ఇది కూడా పడి మొలిచింది సార్. బొప్పాయి, వామ్ మొక్క, టమోటా సార్. ఇది 3 వరహాలు.
ఇట్లండి తిరిగి. అదేమో వాము, ఇది టమాటా. టమాటా వస్తుందా అండి కాయలు?
వస్తున్నాయి సార్, చాలా వచ్చినాయి, కోసాను.
గుత్తులు గుత్తులుగా. మీకు కోతులు బాధ ఏం లేదా?
లేదు సార్, రావు. విరజాజులు సార్ ఇది.
ముత్యమల్లి కూడా పూజకి కావాల్సిన పూలు మాత్రం చాలా బాగా వేశారు.
నేను ఒక్కదాన్నే కాదు సార్, ఇంటి చుట్టుపక్కల కూడా అందరికీ పూలు ఇస్తాను. ఏదైనా పూజలు అట్లా ఉంటే. ఆ ఉసిరి సార్, రాసి ఉసిరి ఇది.
ఉసిరా అది? ఉసిరి.
ఇవన్నీ విరజాజులు సార్. ఈ మొక్క ఐడియా లేదు సార్, దీని పేరు. ఫ్లవరింగ్ ప్లాంట్ ఇది కూడా. ఇది విరజాజి. ఇది అంజూరా సార్.
అంజీరా. అంజీరా అది ఎన్ని ఏళ్ళు అయిందండి?
ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. మొన్న ఈ మధ్య సార్, లాస్ట్ మంత్ తీసుకున్నా.
అప్పుడే కాయలు వచ్చేసింది.
మన గ్రూప్లో తీసుకున్నదే, కాయలు వచ్చేసినాయి.
బా బాగా వచ్చింది మేడం. ఇది లెమన్, ముద్ద మందారం, మందారం.
ఇది ముద్ద మందారం సార్. ఇది విరజాజి. ఈ మధ్య స్టార్ట్ చేశాను సార్.
పొన్నగంటి, పొన్నగంటి కూర బాగా.
పొన్నగంటి చిక్కుడు సార్ ఇది.
చిక్కుడు
వస్తున్నాయి చిన్న చిన్నవి.
తీగ కాదా, మామూలు చెట్టు చిక్కుడు లాగా ఉంది.
చెట్టు చిక్కుడు సార్, చెట్టు చిక్కుడు కాయలు వస్తున్నాయి.
దానిమ్మ,
ఇందులో ఒక పాలకూరను తోటకూర వేసాను సార్.
తోటకూర,
దోస, కాకర.
కాయ, ఇదిగోండి కాకరకాయ.
సండేనే చాలా కాయలు కోసాను సార్.
హ్మ్. హ్మ్. అదే బాగానే కాస్తుంది, పందిరేశారు కాబట్టి ఇబ్బంది లేదు.
అవును.
దీన్ని కొద్దిగా దూరంగా పెట్టారు తులసి.
ఇది స్వీట్ లెమన్. ఓకే. స్వీట్ లెమన్ సార్, మొన్నే ప్రూనింగ్ చేశాను, మళ్ళీ కాయలు కూడా బాగా వచ్చినాయి.
ఇది మేడం ఏం వేశారు ఇక్కడ?
ఈ మందార స్టెమ్స్ సార్.
మందార.
అది డబల్ అది సార్.
ఏదన్నా పూసి పెడతారా, మామూలుగా డైరెక్ట్గా పెడతారా?
అలోవెరా జెల్ తీసి పెట్టాలి సార్.
అదే అదే. అలోవీరా జెల్ కానీ ఏదైనా రాసి పెడితే గ్రోత్ తొందరగా చనిపోవు తొందరగా.
అవును. చుక్క మల్లి.
చుక్కమల్లి.
ఇది అడవి మల్లి సార్. ఇది మన గ్రూప్లోదే. సెంటు జాజి ఇది.
తులసి కూడా బాగా వేసారు.
అవి వచ్చినాయి సార్, అత్తయ్య రూట్ కూడా తీస్తానంతే.
అదే
సెంటు జాజి. ఇది మందార్లో ఒక వెరైటీ.
లోపల డార్క్
ఇది ఇది దొంతర మల్లి, ఇది గుండు మల్లి, ఒక టైప్ మల్లెలో కూడా.
కూడా.
చామంతి.
ఇది సంపెంగ, చెట్టు సంపెంగ.
సంపెంగ సార్, ఎల్లో కలర్.
అదే చెట్టు సంపెంగ అంటారు, సింహాచలం సంపెంగ.
సింహాచలం సంపెంగ. ఇది మొన్న లాస్ట్ మంత్ తీసుకుంది సార్.
గ్రూప్లో తీసుకో.
సెంటు జాజి. ఇది రేర్ ప్లాంట్ సార్, చుక్క మల్లిలో పింక్ కలరు. ఇది డిసెంబర్లో ఇంకో కలర్.
మొత్తానికి డిసెంబర్లో అన్ని రంగులు. ఇది ముళ్ళగోరింట అంటారు, ఈ కలర్ని ముళ్ళగోరింట అంటారు.
అవును. ఇందులో వైట్ కూడా ఉంది సార్, వైట్ ఎల్లో.
ఇది ఎడీనియం,
ఎడీనియం ఇది.
బంతి మొక్కలు.
బంతి, వైట్ మందారాలు. పూలు మాత్రం రోజు బాగా వస్తాయండి. ఇందులో మళ్ళీ నందివర్ధనం ఉంది సార్. నందివర్ధనం. రాధా మనోహరం సార్, మొన్నే చెట్టు సార్, చెట్టు.
రాధా మనం చెట్టు టైపు, తీగ కాకుండా.
ఇది మన గ్రూప్లో తీసుకున్నది.
ఎల్లో మందారం. అదే
మందారలో ఇదో కలర్. స్నేక్ ప్లాంట్ సార్ ఇది. కనకాంబరం.
బంతులు.
ఇది కూడా మందార, బేబీ మందార.
బేబీ బేబీ మందార, బేబీ మందార అవి కూడా బాగా కాస్తాయి.
అవును సార్. ఇది జామ. నిత్యమల్లిలో ఎల్లో కలర్ సార్. ఇది రేర్ ప్లాంట్. దీనికి సీడ్ రావట్లేదు సార్, మరి ఎందుకనో ఏమో.
డిసెంబర్లో బెండలు.
రీసెంట్గా బెండ వేసాను సార్. ఇది విత్తనానికని ఉంచాను. కాయలు కూడా బాగానే వస్తున్నాయి.
బెండలు, టమాటోలు. టమాటో కూడా బాగా వచ్చింది.
టమాటో, అది సొర, కాకరకాయ. కిచెన్ వేస్ట్ అది ఉంటుంది కదా సార్, ఈ గార్డెనింగ్ క్లీన్ చేసిన ఆకులు, చెత్త ఇదంతా అలా ఉంచేస్తాను నేను.
ఆ! హ్మ్.
మొక్క పెట్టేటప్పుడే నేను అవన్నీ వేసేసి పైన సాయిల్ మిక్స్‌లో మొక్క నాటడం జరుగుతుంది.
హ్మ్. మీరేం చేస్తుంటారు మేడం? ఎంప్లాయా?
లేదండి, నేను హౌస్ వైఫే.
ఇంకా పురుగు మందులు గానీ, ఇంకేమన్నా మందులు గానీ వాడుతుంటారా? ఏదన్నా తయారు చేసి?
నీమ్ ఆయిల్ ఒక్కటి స్ప్రే చేస్తానండి. అంతకు మించి ఏం చేయను.
హ్మ్. ఆ!
మొక్కకి మాత్రం ఎవ్రీ 10 డేస్‌కి ఒకసారి ఏదో ఒకటి వెరైటీ ఇస్తూ ఉంటాను. బోన్ మీల్ అని, ఎప్సమ్ సాల్ట్ అని అట్లా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత బనానా పీల్ గూడా ఇస్తాను సార్.
హ్మ్.
అది బెల్లము, పుల్ల మజ్జిగలో ఒక 1 వీక్ ఉంచేసేసి అది ఆ వాటర్ ఇస్తుంటాను.
హ్మ్.
నాయన్నీ ఆల్మోస్ట్ ఫ్లవరింగే కాబట్టి ఇప్పటిదాకా ఇదొకటే చేస్తున్నాను సార్.
ఆ! హ్మ్.
ఇంకొకటేంటంటే నేను చెప్పదలుచుకుంది ఆవు పిడకలుంటది చూడండి.
ఆ!
అది గూడా బాగా పనిచేస్తుంది సార్.
హ్మ్.
ఆవు పిడకలు గూడా పుల్ల మజ్జిగ, బెల్లం కలిపి వాటర్ ఒక 1 వీక్ అట్లా ఉంచేసి, ఆ వాటర్ ఇస్తే అసల ఫ్లవరింగ్ ఏంటి అసలు ఏదైనా గానీ చాలా బాగా ఉంది గ్రోతింగ్.
కలిపి
నేను అదొకటి అబ్జర్వ్ చేశాను. నేను ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఈ 2 ఇయర్స్‌లో. నాకు అయితే ఈ మన గ్రూప్ చాలా నచ్చింది సార్. చాలా మెయింటైన్ చేస్తున్నారు. నేను
గార్డెన్ వల్ల మన గ్రూప్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? మొక్కలు మీరు మొక్కలు తీసుకొని ఆ!
ఆ! భలే ఉంది సార్. ఇన్ని మొక్కలు ఆల్మోస్ట్ నేను గ్రూప్ ద్వారా తీసుకున్నవే.
హ్మ్.
మనకి బయట నర్సరీల్లో చాలా రేటుంటదండి. నేను అబ్జర్వ్ చేశాను. మన గ్రూప్‌లో చాలా దూరం నుంచి మా కోసం కష్టపడి తీసుకొచ్చి అయన్నీ డిస్ట్రిబ్యూషన్ చేసి ఇవ్వటం, ఆ గ్రూపు ఆ మెయింటెనింగ్స్ కానీ, అందరిని గ్రూప్ నియమాలు పాటించేలా చూడటం ఇవన్నీ చాలా కష్టం సార్. కానీ చాలా చేస్తున్నారు. ఆహ్, చాలా సంతోషంగా ఉంది సార్. ఇదే కాదన్నట్టు మొన్న వనభోజనాలు గూడా తీసుకెళ్లారు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బావుంది సార్ గ్రూపు.
2 ఇద్దరి ఇళ్లల్లో గెట్ టుగెదర్ కూడా అరేంజ్ చేశారు.
ఆ! ఇళ్లలో గెట్ టుగెదర్ అని.
హ్మ్. అది.
నాలాంటి ఏంటంటే న్యూ గార్డెనర్స్‌కి అదొక చాలా ప్లస్ సార్.
బాగా చాలా <chuckles> నా
ఎందుకంటే వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎన్నో తెలియని విషయాలు తెలుసుకుంటున్నారు. ఇంకొకటేంటంటే ఈ నారు మొక్కలు గానీ, విత్తనాలు, ఇట్లా మొక్కలు ఇవన్నీ ఇవ్వటం చాలా బావుంది సార్ గ్రూప్. నాకు నచ్చింది.
సార్ మీ మేడం గారు పరిచయం చేయండి సార్‌ని.
మా మా హస్బెండ్ అండి జయంత్ గారు.
Hi sir.
ఈ గార్డెనింగ్ ప్రతి మొక్క ఈయన చేతుల మీదుగా పెట్టిందేనండి. నాకు చాలా హెల్ప్ చేస్తారు. ప్రతి మొక్క సాయిల్ మిక్సింగ్ దగ్గర నుంచి అయి కిందకి నుంచి పైకి తీసుకురావాలి. 2 స్టేర్స్ ఇది. సో, నాకు ప్రతిదీ కూడా ఆయనే హెల్ప్ చేస్తారు.
మీరేం చేస్తుంటారు సార్?
మాది క్లాత్ బిజినెస్ అండి.
ఆహా! ఎక్కడ?
లాలాపేట పూల మార్కెట్ సెంటర్ సార్. కానీ మొత్తం మార్నింగ్ 5, 5:30 కల్లా లేచి పైకి వచ్చి మొత్తం అన్ని పనులు తనే చూసుకొని
హ్మ్. బాగా ఉంది స్పేస్ ఉంది కదా మీకు, బాగా స్పేస్ ఉంది. కానీ అంటే మేడం గారు బాగా ఇంట్రెస్ట్ పూల మొక్కలు బాగా పెంచుతున్నారు. కానీ వీటితో పాటు నేనేం చెప్తున్నానంటే వీటితో పాటు కూరగాయల మొక్కలు కూడా వేయండి. కూరలు కనీసం అంటే వారంలో 4 రోజులు మన కూరలు తినేటట్టు, అంటే బయట ఎరువులు అవన్నీ వేస్తారు కదండి, పెస్టిసైడ్స్ అవన్నీ వేస్తారు.
మనమే తినాలి. అవును.
అలా కాకుండా మనం ఆర్గానిక్గా పెంచినటువంటి కూరలు అవి తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు. ఒక కాయ కాసిన ఆనందం వేరు.
అవును సార్.
అందువల్ల మీరు అంటే ఉన్నాయి టమాటో, బెండ ఇవన్నీ పెట్టారు, కాకర అవి. ఇంకా మీరు 2-3 తొట్లలో తోటకూర, గోంగూర, అలాగే వంక ఇలాంటివి బాగా మీరు ఒకసారి వంగేస్తే మీకు 2-3 సంవత్సరాల దాకా అసలు తీయక్కర్లా, జస్ట్ ప్రూనింగ్ చేసుకోవడమే.
ఇంకా దాన్ని పెంచుకోవాలి.
ఓకే.
అట్లా వస్తున్నాయి. మీరు
రోజు ఏదో ఒక కాయగూర మనం తినేటట్టండి. దిగుబడి అట్లా వచ్చేటట్టు ఉంటే
కనీసం అదే చెప్తున్నా, వారంలో 4 రోజులైనా కనీసం అలా ఏంటి.
నెక్స్ట్ టార్గెట్ అదే సార్.
చాలా బాగుంది మేడం, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
తను కరోనా టైంలో మొదలుపెట్టింది.
అసలు ఎన్ని పూలు ఉన్నాయో, పూల మొక్కలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. చాలా మల్లెలు రకాలు, మందారం రకాలు, డిసెంబర్లో రకాలు, మల్లెలు, విరజాజులు అన్నీ బాగున్నాయి మేడం. చాలా బాగుంది. అలాగే మెయింటైన్ చేస్తూ కూరగాయలను కూడా పెంచి అందరికీ ఇన్స్పిరేషన్ తెప్పించండి.
కానీ తర్వాత మన సంస్థలో మెంబర్ అయిన తర్వాత తనకి ఇంకాస్త
అవును సార్.
అదే
ఇంట్రెస్ట్ వచ్చిందండి.
గ్రూప్ ద్వారానే నేను చాలా విషయాలు తెలుసుకున్నాను.
పరిచయాలు పెరిగినాయి. ఏదైనా డౌట్స్ వస్తే మాట్లాడుకోవడం చేసుకోవడం బాగుంది.
మొక్కలకి ఇప్పుడు ఏదన్నా చీడ ఏదన్నా ఉన్నా వెంటనే గ్రూప్ వెంటనే ఆన్సర్ చేస్తారు. రిప్లై ఇచ్చి. చాలా thanks.
Okay madam. Thank you sir.